CM YS Jaganmohan Reddy పేదలు పెత్తందారులు అంటూ గొప్ప గొప్ప మాటలు చెప్పటం తప్ప బడుగు బలహీన వర్గాలకు చేసింది శూన్యమని కనిగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి చెప్పారు. అందుకే బడుగు బలహీన వర్గాలు ప్రజల వాస్తవాలు తెలుసుకొని తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని చెప్పారు. తాజాగా కనిగిరి నియోజకవర్గం పీసీపల్లి మండలం పెద ఎర్లపాడు sc కాలనీకి చెందిన 11 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలో చేరారు. వారందరికీ ఉగ్ర నరసింహారెడ్డి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. అందరూ సమిష్టిగా కృషి చేసి చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఉందని ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేశారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్త.